బ్లాగింగ్ చేసి సంపాదిద్దామా? ఈ రోజుల్లో సైడ్ ఇన్కమ్ కోసం చాలామంది వివిధ ఆదాయ మార్గాలు వెతుక్కుంటున్నారు. ఇలాంటి వారికి బ్లాగింగ్ అనేది ఓ మంచి అవకాశంగా మారిందని చెప్పవచ్చు. ఎందుకంటే బ్లాగింగ్ చేయటానికి ఎక్కువ పెట్టుబడి అవసరం లేదు. ప్రేక్షకులను అలరించటానికి ఆకర్షణీయమైన కంటెంట్ను సృష్టిస్తే సరిపోతుంది. మీకు నైపుణ్యం ఉన్న విషయంపై మీ పాఠకులకు ఉపయోగకరమైన సమాచారాన్ని అందిస్తే అది మీ ఆదాయ మార్గాన్ని పెంచటానికి సహాయపడుతుంది. మీరు గణనీయమైన రీడర్షిప్ను సొంతం చేసుకోవడానికి ప్రయత్నించాలి. పెద్ద బ్రాండ్లు, కంపెనీలు కూడా తమ వెబ్ ఆధారిత ప్లాట్ఫామ్ కోసం ఆసక్తికరమైన వీడియోలు, పోస్టులను క్యూరేట్ చేయగల బ్లాగర్లను నియమించుకుంటున్నాయి. సోషల్ మీడియా ద్వారా వివిధ ప్రాక్సులతో పరస్పర చర్చ చేయటం వల్ల మీ బ్లాగ్ పరిధి, ఆదాయ సామర్థ్యం మరింత పెరగవచ్చు.